ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది తరువాత అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి ఐదు రాసుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభం కాబోతోంది కదా. ముందుగా ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు, అదేవిధంగా రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో తెలుసుకొని ఆ తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి ఐదు రాసుల గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఆ తర్వాత కన్యా రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరు. తదుపరి తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం కూడా రెండు. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఐదు. మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఇది ద్వాదశ రాశుల వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు అన్నమాట. ఇక్కడ కొంతమందికి ఆదాయమేమో మాకు రెండు రూపాయలే ఉంది, వ్యయం పద్నాలుగు రూపాయలు ఉంది, మరి ఎలా పొంతన కుదురుతుంది గురువు గారు అంటే, మీరు రెండు రూపాయలు సంపాదించినప్పటికీ ఇంకా పన్నెండు రూపాయలు అప్పు చేసైనా ఖర్చు పెడతారు. వృధా ఖర్చు పెడతారని మాత్రమే అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. బ్యాంకులో లోన్ తీసుకొని కానీ, స్నేహితుల దగ్గర అప్పు తీసుకొని కానీ నూతన గృహం కొనుక్కోవచ్చు, స్థలాలు కొనుక్కోవచ్చు, బంగారం కొనుక్కోవచ్చు. ఇలా కూడా మనము ఆలోచించవచ్చు. రాజపూజ్యము అవమానము, రాజపూజ్యమేమో ఒకటి ఉంది, అవమానమేమో మూడు ఉంది. అంటే మిమ్మల్ని గౌరవించేటువంటి వాళ్ళు, మిమ్మల్ని పూజించేటువంటి వాళ్ళు ఒక్కరు ఉంటే అవమానించేటువంటి వాళ్ళు ముగ్గురు ఉంటారు. దీంట్లో ఇంకొక అర్థం ఏంటంటే మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ స్నేహితులు, మీ బంధువులు అందరూ కూడా ఈర్ష్యపడే విధంగా మీరు ఎదుగుతారు అని కూడా అర్థం చేసుకొనవచ్చు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కొన్ని రాసుల వాళ్లకు అఖండ రాజయోగం పట్టబోతోంది. విపరీతంగా అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి ఏదంటే తులారాశి. ఎందుకంటే రెండు వేల పదమూడు నుండి తులారాశి వారు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో అవమానాలు పడ్డారు, భరించలేనటువంటి బాధలు కూడా అనుభవించారు. కానీ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఆ కష్టాలు, ఆ బాధలు అన్నీ సంపూర్ణంగా తొలగబోతున్నాయి. ముందు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని నడిచింది. తర్వాత రెండున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని నడిచింది. తర్వాత గత సంవత్సరం మొత్తము కూడా అష్టమ గురుదోషం నడిచింది. ఫైనల్గా చెప్పాలంటే గత పన్నెండు సంవత్సరాల నుండి తులారాశి వారికి ఎన్నో ఆటుపోట్లు, కష్టాలు, నష్టాలు విపరీతంగా సంభవించాయి. ఇంతవరకు పడినటువంటి కష్టాలన్నీ సంపూర్ణంగా తొలగిపోయి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో విపరీతమైనటువంటి అదృష్టం వరించబోతోంది ఈ తులారాశి వారిని. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో శనీశ్వరుడు ఆరవ స్థానంలో సంచరించబోతున్నాడు. అంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి, కోర్టు కేసులు ఏవైనా కూడా ఉంటే వాటి నుండి విముక్తి కలుగుతుంది. మీ శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారబోతున్నారు. అంతేకాదు, ఎన్ని అప్పులున్నా ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు సంతోషంగా కాలం గడపబోయేటువంటి సమయం ఆసన్నమవబోతోంది. రోగ రుణ శత్రుబాధలన్నీ తీరిపోయి మీ కష్టానికంటే కూడా ఎక్కువ ఫలితం మీకు లభించబోతోంది. అంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ జీవితం గడపబోతున్నారు. ఈ అదృష్టాన్నంతా కూడా శనీశ్వరుడు మీకు ప్రసాదిస్తాడు. అదేవిధంగా తులారాశి వారికి ఇంకొక గొప్ప అదృష్టం ఏంటంటే గురుబలం అధికంగా ఉండబోతోంది. అదేవిధంగా భాగ్యస్థానంలో గురువు సంచరించబోతూ ఉన్నాడు. అంటే మే పదహైదు తర్వాత గురువు భాగ్యస్థానంలో సంచరిస్తాడు కాబట్టి మీకు తిరుగుండదు. భాగ్యస్థానంలో గురువు ఉంటే పూర్వజన్మములో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం అంతా కూడా మీరు అనుభవిస్తారు. అంటే విపరీతంగా ధనలాభం కలగబోతుంది. అనేక మార్గాల్లో ధనము వస్తుంది. ఏ పని ప్రారంభించినా కూడా విజయం మీ సొంతం అవుతుంది. జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. అంతేకాదు, కుటుంబంలో ఎటువంటి కష్టాలు ఉండవు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. స్నేహితులందరూ కూడా మీకు సహాయం అందిస్తూ ఉంటారు. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు కూడా మీకు దక్కబోతోంది. అదేవిధంగా ఈ నెల అంటే మే పద్దెనిమిది తర్వాత పదకొండవ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేది జరగబోతోంది. కేతుగ్రహం గనక అనుకూలిస్తే పుణ్యక్షేత్రాలు విపరీతంగా తిరుగుతారు, తీర్థయాత్రలు చేస్తారు, భగవద్ దర్శనాన్ని విపరీతంగా చేస్తారు. అంటే పుణ్యక్షేత్రాల సందర్శనము ఎక్కువగా ఉండబోతోంది మీకు. అంటే మీకు శని, గురువు, కేతువు ముగ్గురు కూడా విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. అంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఈ తులారాశి వారికి దేవగురువు అయినటువంటి బృహస్పతి, పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు, అదేవిధంగా పాపగ్రహమైనటువంటి కేతువు విపరీతంగా అనుగ్రహించబోతూ ఉన్నారు. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం మీదే అఖండ రాజయోగం పట్టబోతుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ఉగాది తరువాత శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి ఏదంటే వృషభ రాశి. ఎందుకంటే రెండున్నర సంవత్సరం నుండి వృషభ రాశి వారు కంటక శని దోషంతో విపరీతమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అనుభవించారు. వృత్తిపరంగా అంటే చేసేటువంటి పనుల్లో విపరీతమైనటువంటి టెన్షన్లు పడుతూ విపరీతమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడ్డారు. ఇంకా ఆ ఇబ్బందులు ఏవి కూడా ఉండవు. ఎందుకంటే వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి గురుబలం రాబోతోంది. గురువు విపరీతంగా అనుగ్రహించబోతూ ఉన్నాడు వృషభ రాశి వారిని. ఎందుకంటే ఉగాది నుండి పదకొండవ స్థానంలో అంటే లాభస్థానంలో శనీశ్వరుడు సంచరించబోతూ ఉన్నాడు. కాబట్టి శనీశ్వరుడు లాభస్థానంలో పదకొండో ఇంట్లో సంచరించబోతున్నాడు. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో నష్టం అనేది ఉండదు, విపరీతమైనటువంటి లాభాలు కలగబోతున్నాయి. కెరియర్ పరంగా వృషభ రాశి వారికి విపరీతంగా కలిసి రాబోతుంది. టాప్ పొజిషన్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. వ్యాపారం ప్రారంభించినా, వ్యవసాయం ప్రారంభించినా, ఏదైనా ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా కూడా విపరీతంగా ధనలాభము కలగబోతోంది. కాబట్టి వృషభ రాశి వారికి ఇంకా తిరుగుండదనే చెప్పాలి. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే పదకొండవ స్థానంలో లాభస్థానంలో శని విశేషంగా అనుగ్రహించబోతున్నాడు. అదేవిధంగా వృషభ రాశి వారికి రెండో స్థానంలో గురువు సంచరించబోతున్నాడు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. మే పదహైదు తర్వాత గురువు రెండో స్థానంలో సంచరించబోతున్నాడు కాబట్టి ఎంతో ధనలాభము అనేది కలుగుతుంది. అనేక రకాల్లో ధనాదాయం రావడానికి అవకాశాలు ఉంటాయి. కుటుంబం పరంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఏ సమస్యలు కూడా ఉండవు. మీ మాట చెల్లుతుంది. మీరు చెప్పిందే వేదం, మీరు చేసిందే శాసనం. అందరూ కూడా మీకు అనుకూలంగా నడుచుకుంటారు. గురుబలం అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా రాహుబలం కూడా ఉండబోతోంది. పదో ఇంట్లో రాహు సంచారం అనేది జరగబోతోంది. దశమ స్థానంలో రాహు ఉంటే విదేశీ ప్రయాణాలు చేస్తారు. అదేవిధంగా అన్ని రంగాల్లోనూ కూడా విజయం కలిగేటట్లు చేస్తాడు రాహు అన్నమాట.
కాబట్టి శత్రువులందరూ కూడా మిత్రులుగా మారబోతూ ఉంటారు. కోర్టు కేసులు ఏవైనా కూడా ఉంటే అవన్నిటిలోనూ మీకే విజయం కలగబోతోంది. ఇది పరమసత్యం. పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు లాభస్థానంలో అంటే పదకొండవ ఇంట్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా దశమ స్థానంలో పాపగ్రహమైనటువంటి రాహువు కూడా సంచరించబోతున్నాడు. అదేవిధంగా దేవతా గురువైనటువంటి బృహస్పతి రెండో ఇంట్లో అనుగ్రహించబోతున్నాడు. మూడు గ్రహాలు విపరీతంగా అనుగ్రహించబోతున్నారు ఈ వృషభ రాశి వారిని. విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతుంది అని నిస్సంశయంగా చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత మూడవ రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ మకర రాశి వారికి రాహుకేతువుల బలం అనేది లేకపోయినా కూడా ఏడున్నర సంవత్సరాల నుండి శనీశ్వరుడు విపరీతంగా బాధలు పెడుతూ వస్తూ ఉన్నాడు ఈ మకర రాశి వారిని. మొత్తం వక్రం అన్నీ కలుపుకొని ఎనిమిది సంవత్సరాలుగా ఏలినాటి శని దోషంలో ఉన్నారు ఈ మకర రాశి వారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభం కాగానే ఈ దోషములన్నీ కూడా తొలగిపోయి వీరికి కూడా అద్భుతంగా రాజయోగం పట్టబోతోంది. విపరీతమైనటువంటి అఖండ రాజయోగం కాకపోయినా కూడా మీకు రిలీఫ్ అన్నమాట. ఈ శని దోషం తొలగిపోవడం ద్వారా మీకు సుఖశాంతులు అనేవి ఉంటాయి. కుటుంబంలో హాయిగా ఉంటారు. ఏ పని చేసుకున్నా కూడా విపరీతంగా ధనయోగం లేకపోయినా కూడా మీ కష్టానికి తగినటువంటి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే తృతీయంలో శని బలహీనంగా ఉంటాడు. కష్టానికి తగినటువంటి ఫలితం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వారికి కూడా చాలా బాగుండబోతుంది. గురువు సంవత్సరం మొత్తము అనుగ్రహించకపోయినా అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదు మధ్యలో గురువు అనుగ్రహం కూడా మీకు ఉండబోతోంది. కాబట్టి మీకు కూడా ఈ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో అద్భుతంగానే ఉండబోతోంది. కాబట్టి మీకు మంచి ఉద్యోగం లభించడము, వివాహం కలగడము, సంతాన ప్రాప్తి కలగడము, నూతన వస్తువులను స్థలాల్ని కొనుగోలు చేయడం కూడా మీ రాశిలో జరగబోతోంది. కాబట్టి మీరు కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి కూడా విపరీతంగా కలిసి రాబోతోంది. ఎందుకంటే మిథున రాశి వారికి ఆదాయం చూస్తే పద్నాలుగు, వ్యయం చూస్తే రెండే, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కన్యా రాశి వారికి కూడా అంతే, ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండేనండి. అంటే పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు మాత్రమే ఖర్చు పెడతారు. పన్నెండు రూపాయల్ని మీరు చక్కగా పొదుపు చేసుకుంటారు, దాచిపెట్టుకుంటారు. రాజపూజ్యము ఆరు, అవమానము ఆరు. పొగిడేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, తిట్టేటువంటి వాళ్ళు కూడా అంతమంది ఉంటారు. కాబట్టి దీన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి తులారాశి వారికి, వృషభ రాశి వారికి, మకర రాశి వారికి, మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి, ఈ ఐదు రాశుల వారికి విపరీతంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో అదృష్టము అనేది కలిసి రాబోతోంది. కాబట్టి ఐదు రాశుల వారు సంతోషంగా గడపవచ్చు. కాబట్టి చూశారు కదండి, రేపు ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.